హలో అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో ఉగాది సందర్భంగా నేను చేసుకున్న పూజ అండి. ఇలా నేను నా దేవుడి యొక్క మందిరంను చాలా బాగా పువ్వులతో అలంకరించుకొని మంచిగా దీపారాధన అనేది చేసుకున్నాను. అలాగే లక్ష్మీ అమ్మవారికి, వెంకటేశ్వర స్వామి వారికి, శ్రీకృష్ణ పరమాత్మకి మంచిగా అభిషేకం అనేది చేసుకొని మళ్ళీ గంధము బొట్టుతో అలంకరించుకొని ఇలా తులసి మాలలు అనేటివి మా ఇంట్లోనే తులసి చెట్లు అనేటివి పెంచుకుంటానండి. అవే చెట్లకు వచ్చిన ఆకులతో మంచిగా మాలలు అల్లి స్వామివారికి వేశానండి. ఇలా తులసి మాలలతో అలంకరించుకున్నప్పుడు స్వామివారిని చూస్తే ఎంతో హ్యాపీగా అనిపిస్తుందండి. నాకైతే చాలా ఇష్టము. అది ఒకటి ఒక తులసియే కాదండి, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, సబ్జీ ఇలా అన్నీ ఉన్నాయండి. రుద్రజడ అంటారు కదా, అవి అవన్నీ అన్నీ కలిపేసి చ అల్లినా అండి. తర్వాత కొత్త కుండను తీసుకొచ్చుకున్నాను ముందు రోజే. ఆ కుండని ఇలా నేను పసుపుతో మంచిగా కొంచెం వాటర్ తడిపి ఇలా మొత్తము పసుపుని అంటించేసి నెక్స్ట్ బొట్టు పెట్టా బొట్లు పెట్టానండి. పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి మంచిగా చింతపండు కూడా కొత్త చింతపండు అండి, మొన్ననే తెప్పించుకున్నాను నేను. సో అదే కొత్త చింతపండును నానబెట్టేసి చింతపండు, ఉప్పు, కారము, బెల్లము, మామిడికాయ, వేప పువ్వు అన్నీ వేసి మంచిగా ఉగాది పచ్చడి అనేటిది తయారు చేసుకొని ముందుగా స్వామివారి దగ్గర పెట్టి తర్వాత మేము నైవేద్యంగా తీసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించిందండి కొత్త కుండలో తయారు చేయడము. ఎందుకంటే నాకు అసలు ఈ ఈసారి నేను కొత్త కుండలో చేశానండి. ఎవ్రీ ఇయర్ నాకు ఇలా అవకాశం రాలేదు. ఈ సంవత్సరం ఇలా రావడం చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా వేప ఆకు మామిడాకులతో ఇలా కన్ కట్టాను కూడా. కట్టేసి దారంతో థ్రెడ్ చేసుకొని తర్వాత ఇలా మంచి దేవుడి దగ్గర పెట్టేసుకొని తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఈసారి ఏంటో అన్నీ కొత్తవే అయ్యాయండి. నేను అసలు ఎప్పుడు ఇంత బాగా అనిపించలేదు. ఈసారి నెయ్యి కూడా నేనే స్వయంగా బిఫోర్ డేనే తయారు చేసుకున్నాను. నేను ఎవ్రీ డే నేను కొంచెం పాల మీగడనే తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, వాటితో తయారు చేస్తాను. నెక్స్ట్ నేతి బొబ్బట్లు తయారు చేసి దేవుని దగ్గర పెట్టేసి మేము తినే.